హాయ్ అండి, welcome to Kalpana's kitchen. ఈరోజు మనం సీజనల్గా ఎక్కువగా ఈ టైంలో దొరికే చిలకడ దుంపలు అలాగే పచ్చి మామిడికాయతో ఒక మంచి కర్రీ ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ అయితే మనము ఒక బాండ్లీ పెట్టేసి రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. దాంట్లోకి ఆవాలు, జీలకర్ర, అలాగే ఐదారు వెల్లుల్లి రెబ్బలు, రెండు మూడు ఎండుమిర్చీలు, అలాగే కొంచెం కరివేపాకు వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక రెండు ఉల్లిపాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు మనము చిలకడ దుంపలకి తొక్కల్ని తీసేసి ఇలాగ చక్రాల్లాగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. కట్ చేసుకొని వాటర్లో వేసుకుంటే ఇవి కలర్ మారకుండా ఉంటాయన్నమాట. కట్ చేసుకొని ఉల్లిపాయలు ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ నేను ఒక పావు కేజీ వరకు తీసుకున్నాను చిలకడ దుంపల్ని. వేసేసుకుని ఇవి కూడా మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇవి కొంచెం సాఫ్ట్ అయ్యి అయ్యేలోపు మనము పచ్చి మామిడికాయకి తొక్క తీసేసుకొని ఇలాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇది ఒక చిన్న మామిడికాయ అన్నమాట, దానికి ఇన్ని ముక్కలు వచ్చాయి. ఈ ముక్కల్ని మనము చిలకడ దుంపలు మెత్తగా మగ్గిపోయిన తర్వాత ఈ ఉప్పు, పసుపు, కారము కూడా వేసేసుకోవాలి. కొంచెం ఈ ఉప్పు కారం అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలను కూడా యాడ్ చేసేసుకోవాలి. మనం యాక్చువల్గా అయితే మామిడికాయలు లేని టైంలో చింతపండు పులుసు వేసుకొని చేసుకుంటూ ఉంటాం కదా, సేమ్ అదే ప్రాసెస్. కాకపోతే మనకి ఇప్పుడు ఈ టైంలో మామిడికాయలు అనేవి బాగా దొరుకుతున్నాయి కాబట్టి చిన్న చేంజ్ లాగా మామిడికాయ వేసుకొని చేసుకుంటే కొంచెం టేస్ట్ వేరేగా ఉంటుందన్నమాట. ఈ మామిడికాయ ముక్కలు కూడా కొంచెం మగ్గిపోయిన తర్వాత మనము కూరకి సరిపడా వాటర్ అనేది పోసుకోవాలి. ఇక్కడ మనం ముక్కలు ములిగేంత వరకు వాటర్ పోసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఐదారు నిమిషాల పాటు మూత పెట్టేసి ఉడికించామంటే కనుక మెత్తగా ఉడికిపోతాయి మామిడికాయ ముక్కలు. అలాగే చిలకడ దుంప ముక్కలు కూడా సాఫ్ట్గా కుక్ అయిపోతాయి. యాక్చువల్గా అయితే చింతపండు వేసినప్పుడు కొంచెం బెల్లం అనేది వేసుకుంటాం కంపల్సరీగా, ఇక్కడ కూడా వేసుకోవచ్చు. లేదు ఆల్రెడీ స్వీట్ పొటాటోలో ఉన్న తీపి సరిపోతుంది అనుకునే వాళ్ళు బెల్లాన్ని స్కిప్ చేసేయచ్చు. చంటి పిల్లల దగ్గర నుంచి ఎవరైనా ఈ చిలకడ దుంపల కర్రీ అనేది తినొచ్చు. కాకపోతే డయాబెటిక్ వాళ్ళకి మాత్రం అంత మంచిది కాదు, వేరే ఎవరైనా కానీ తినచ్చు. దీంట్లో మంచి ఫైబర్ కూడా ఉంటుంది.
అయితే ఇప్పుడు మనం ఒకసారి చిలకడదుంప ముక్కలు కుక్ అయ్యా లేదా అని ఒకసారి నొక్కి చూసుకుంటే అవి కనుక సాఫ్ట్గా కట్ అయిపోయింది అంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. లాస్ట్లో కొంచెం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది.